హాయ్ నమస్తే అండి. ఇలా చూసారా, ఇది కలమంద ఒక మట్టేసాను, 2 గుడ్లు, వంట నూనె అంటే ఏరుశనగ నూనె కొంచెం, వేప నూనె కొంచెం, కొంచెం వేరే మనం వంట ఆడుకునే నూనె, ఏ నూనెలైనా మనం ఉంటే వేసుకోవచ్చండి. ఎగ్గాయలు చేస్తున్నాను. మొక్కలకి బాగా బలం, మంచి పోషకాలు ఇస్తుంది. అందుకే నాకైతే 2 గుడ్లు సరిపోతాయి. ఈ పెంకులతో ఎందుకు వేసానంటే, మనం పెంకులు కూడా పొడి చేసి మొక్కలకి వేసుకుంటాం కదా, దీన్ని తీసేసి అవతలేయాల్సిన పని లేదు. దాంట్లోనేసి మిక్సీ పట్టుకొస్తాను, మనకు నీళ్ళల్లో కలిసిపోద్ది. చూద్దాం, ఇదిగో ఎట్లా వస్తుంది మనకి. ఈ మనం నీళ్ళల్లో కలుపుకొని మొక్కలకి వేయటమేను. ఎందుకంటే ఈ మనం మామూలుగా 50 లీటర్ల బకెట్లోనైనా కలుపుకోవచ్చు, డ్రమ్ములో మనకు సరిపోయింది. నాకైతే సరిపోతాయి 2 గుడ్లు, ఒక మట్ట కలబంద నూనె, వేప నూనె కూడా వేసాను. ఎందుకంటే మొక్కల మీద కూడా మనం చల్లుకోవచ్చు. మొక్కల మీద కూడా కొంచెం చల్లుదామని నేను వేప నూనె వేసాను, కొంచెం కలబంద వేసాను. నీళ్ళు మొదట్లో పోసినా బాగుంటాయని పట్టాను. చూడండి ఎంత బాగుందో, తెల్లగట్టని. నీళ్ళలో పోద్దాం, చూద్దాం. చూసారా ఎట్లా ఉన్నాయి మనకు పూలు. దీనికి కొంచెం ఇట్లా చూడండి, పేను బంక ఎట్లా పట్టిందో. మనుషులు మనం 2 రోజులు చూసుకోకపోతే ఇంక ఇంతే. ఇదిగా ఇట్లా పట్టింది కదా. దీనికి ఇప్పుడు మనం ఇట్లా పూలు కాయాలంటే మామూలు మొదట్లో పోసుకోవచ్చు, ఇట్లా మొక్కల మీద కొట్టుకోవచ్చు, అన్నిటికీ పనిచేసిద్దండి. మంచి లిక్విడ్. ఎగ్గాయలంటే మంచి బలం. నేను వేప నూనె కూడా వేసాను కాబట్టి ఇదిగో ఈ పెయిన్ అనేది పాది మనకి ఇట్లా చూడండి ఎట్టుందో. మన పేను బంక అనుకోవాలి దీన్ని. నేను వేప నూనె వేసాను, ఇవాళ కొట్టి మళ్ళీ వెంటనే మళ్ళీ రేపు కొంచెం వేప నూనె కొడతాను. మనకు కంట్రోల్ అయితే ఎమ్మటమ్మటే 2 రోజులు కానీ కొట్టామంటే ఇది కంట్రోల్ అయిపోద్ది. మేము 2 రోజులు ఊరికి వెళ్ళాం కాబట్టి ఎట్లా అయిపోయింది చూడండి. డబ్బాల్లో ఇంతే, మనం చూసుకోవాలి, చూసుకోకపోతే ఇంతే. కొంచెం సరుపు నీళ్ళు అయినా వేసి కడిగి చల్లొచ్చు. కానీ ఇవాళ నేనైతే ఎగ్గాయలు కొడుతున్నాను. మళ్ళీ రేపు చూస్తా, రేపు కూడా ఒకసారి ఇదంతా పోయిందా పోయింది, లేకపోతే మళ్ళీ ఒకసారి వేప నూనె సరుపు నీళ్ళు కొడతాను. మనం నివారించుకోవాలంటే ఇంక అంతే, మన చేతిలో పని, మన వంటింట్లో ఉండేవి వాటితోనే మనం చేసుకోవచ్చు. ఇదిగో చూడండి ఎట్ట పట్టినాయి. అయితే పూలు ఏం తగ్గలేదు చూడండి, ఎంత బాగా కాసినాయో. మనం ఇచ్చే పోషకాలను బట్టే మనకి కాపు వస్తుంది. ఎగ్గాయలంటే మా మొక్కకి.